నిలవదే మది నిలవదే సిరి సొగసును చూసి, ఉలకదే మరి పలకదే తొలి వలపున.
ఏంటి ఇంత లేట్ అయింది?
ట్రాఫిక్ జామ్, అందుకే లేట్ అయింది.
సర్లే గానీ బస్ టికెట్ ఉందిగా?
ఆ ఉంది, ఇంకెందుకు చింపేస్తున్నా.
ఏ ఆగు.
ఏమైంది? ఫ్రీ బస్ టికెట్ చూపిస్తే ట్రిపుల్ ధమాకానా స్వాతి షాపింగ్ మాల్లోనా?
ఎక్కు, త్వరగా వెళ్దాం.
ఇప్పుడు బస్సులో చలో, స్వాతికే చలో చలో. ఈ సెప్టెంబర్ 21 వరకు స్వాతి షాపింగ్ మాల్లో ఫ్రీ బస్ టికెట్ చూపిస్తే ట్రిపుల్ ధమాకా. 500 రూపాయలు ఆపై షాపింగ్ పై 29 రూపాయలకే శారీ, 39 రూపాయలకే పిల్లో, 49 రూపాయలకే నైటీని పొందొచ్చు. కేవలం ఇవే కాదండి, ఇక్కడ ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, all types of dresses and wedding collections కూడా ఉంటాయి. ఈ సెప్టెంబర్ 21 వరకు శ్రీ శక్తికి స్వాతి బహుమతి. ఈ ఆఫర్ ఓన్లీ విజయవాడ స్వాతి షాపింగ్ మాల్లోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో అన్ని స్వాతి షాపింగ్ మాల్స్ లోనే అవైలబుల్ ఉంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని స్వాతి షాపింగ్ మాల్ ని విజిట్ చేసేయండి. ఈ షాపింగ్ మాల్ అడ్రస్ వచ్చేసి opposite Fortune Worli Park, MG Road, Vijayawada.